విశాఖ ఉక్కు ఉద్యమం తీవ్రత దృష్ట్యా గత మూడు రోజులుగా ఢిల్లీలో ఎడతెరిపి లేని సమావేశాలు జరుగుతూ ఉన్నాయి ఈ సమావేశాలు సారాంశం ఏం కాబోతా ఉందని ఆరాధిస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సీఎండిని ఇప్పటికే ఇంటికి పంపించారు డైరెక్టర్ ఫైనాన్స్ డైరెక్టర్ కమర్షియల్ డైరెక్టర్ పర్సనల్ ముగ్గురు డైరెక్టర్లు కూడా అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ లోనే ఉన్నారు మూడు రోజుల నుంచి చర్చలు ఏం జరుగుతూ ఉన్నాయి ఢిల్లీలో చర్చలు ఎవరితో చేస్తా ఉన్నారంటే ఎన్ఆర్టీసితో మాయిల్ తోనూ సేల్ తోనూ చర్చలు జరుగుతామని చెప్పేసి అర్థమవుతా ఉంది మంచిదే ఈ క్రమం కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గతంలో ముంచేసిన వ్యక్తుల్లో ఒకడైనటువంటి పాత డైరెక్టర్ సక్సేన గారిని కూడా తీసుకొచ్చి ఆ మీటింగ్లో కూర్చోబెట్టారు లాస్ మేషన్ ఒకటి మూసేయడం కాదు మొత్తం ప్రధాన కారణం ఆ సక్సేన గారే మరలా ఇంకోటి మూసేయమని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు ఈరోజు కలిసి మూడు భాషలో ఉంటే రెండు మూసేసి ఊటే నడిపే పరిస్థితి తీసుకొచ్చింది ఢిల్లీ నుంచి కాదా ఇప్పుడు కొత్త ఏం చర్చించిపోతూ ఉన్నారు ప్రభుత్వం మారింది విధానం మారాలని మేము కోరుకుంటా ఉన్నాం తెలుగు ప్రజల తరఫున ఉక్కు ఉద్యోగుల తరఫున పాట కమిటీ తరఫున మీకు కోరేది ఏంటంటే మూడు పరిదర్లు నడపండి పూర్తి ఉత్పత్తి తీసుకురండి పూర్తి ఉత్పత్తి రావడం ద్వారా ప్రజలకు చౌకత చౌకగా స్టేషన్ దొరుకుతుంది పూర్తి ఉత్పత్తి చేయడం ద్వారా ప్రజలకు మెడికల్ అధికారం దొరుకుతుంది పూర్తి ఉత్పత్తి చేయడం ద్వారా రైతులకు అమ్మడం జరుగుతుంది పూర్తి ఉత్పత్తి తీసుకురావడం ద్వారా యువకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఇది మానేసి ఉద్యోగాలు తగ్గిస్తాను ఉద్యోగ అవకాశాలు పోతాయి ఉన్నవాళ్ళకి వేసి జిండి పంపిస్తాను ఇది సరైన అని చెప్పేసి పూర్తి ఉత్పత్తి తీసినట్టయితే ఆ ఉత్పత్తి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కోట్ల రూపాయల పనులు వస్తాయి కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయల పనులు వస్తాయి విశాఖపట్నం ఇంకా అభివృద్ధి అవుతుంది కొత్త కొత్త పరిశ్రమలు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెప్తుంది కొత్త పరిశ్రమలు పక్కన పెట్టి ఉన్న పరిశ్రమలు కాపాడడం కోసం నడు పెంచాలని కోరుతూ ఉన్నాం ఈ మూడు రోజుల చర్చ నిర్ణయం కాకముందే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నటువంటి పల్లా శ్రీనివాస్ గారు అలాగే స్థానిక ఎంపీ భరత్ గారు అలా పక్కన ఉన్న ఎంపీ సీఎం రమేష్ గారు కలగజేసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం తద్వారా మొత్తం విశాఖ తెలుగు చెప్తారు ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పేసి నమ్ముతా ఉన్నాము ఈ నిర్ణయం చాలా కీలకంగా స్టీల్ ప్లాంట్ పరిమితం బొత్తండి అక్కడ కొత్త మేనేజ్మెంట్ రంగంలోకి వచ్చి రకరకాల చర్చలు చేస్తాను ఈ చర్చానికి కార్మిక వర్గం అవకాశం లేదు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ చెప్పి రిక్వెస్ట్ చేస్తాను అట్లాగే మా కార్యాచరణ రేపు ఆదివారం నాడు సిపిఎం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కార్యకర్తలు మొబైలైజ్ చేసి అక్కడ భారీ ధర్నా చేయబోతాను ఆ ధర్నా నుంచి రిమైన్ చేయబోతాను విశాఖ ఉక్కుని పూర్తి నడపాలని చెప్పేసి